Good morning friends. మనకేందంటే నిన్న <clears throat> last video చేశాం కదా SHUBH FLEXI INCOME PLAN అని. ఒకసారి మళ్ళీ సెక్యూర్ లైఫ్ యాప్ని అప్డేట్ చేసుకోండి. ఎప్పుడు ఓపెన్ చేసినా కూడా ప్లే స్టోర్ నుంచి ఓపెన్ చేసుకుంటే మనకి ఏమన్నా అప్డేట్స్ కానీ కొత్త పాలసీలు ఏమన్నా వచ్చినట్లయితే మనకి ఇక్కడ నుంచి చేసుకోవచ్చు. ఆల్రెడీ అప్డేట్లో ఉందంటే అప్డేట్లో ఉంటుంది. ఇది సేవింగ్ సొల్యూషన్స్లో SHUBH FLEXI INCOME PLAN. ఈ ప్లాన్ గురించి నిన్న బేసిక్ వీడియో చేశాను. ఈరోజు ఇంకా ఒకటి అడ్వాన్స్గా చేద్దాము. దీంట్లో వచ్చేసి ఏంటంటే ఇక్కడ కస్టమర్ పేరు, ఏజ్ లిమిట్ చూడండి. మనకు జీరో ఇయర్స్ నుంచి సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వరకు మీరు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అన్నా ఇవ్వచ్చు. పిల్లల పేరు పైన ఇవ్వచ్చు, మన పేరు పైన తీసుకోవచ్చు, మన పేరెంట్స్ పేరు పైన కూడా ఇవ్వచ్చు. ఓకేనా? ఇక్కడ ఒక థర్టీ ఇయర్స్ పెడుతున్నాను. ఇక్కడ మేలు, ఇక్కడ proposer same as insured yes పెడుతున్నా పైన డీటెయిల్స్ కింద వస్తుంటాయి. బీపీఆర్ రిలేటెడ్గా బెనిఫిట్స్ అన్నీ వస్తుంటాయి. దీంట్లో ఏంటంటే ఏజ్ తక్కువ పెడుతున్నంటే ప్రపోజర్ సేమ్ యాజ్ ఇన్సూర్డ్. ఇక్కడ పేరెంట్స్ ఏజ్ అనేది ఇక్కడ ప్రపోజర్ డీటెయిల్స్ ఇవ్వాలి. ఇక్కడ ఇన్సూర్డ్ డీటెయిల్స్ అంటే పిల్లల పేరు పైన ఇవ్వాలి. పిల్లల పేరు పైన కూడా ఈ పాలసీ ఇవ్వచ్చు. దీంట్లో పిల్లల పేరు పైన ఇవ్వడం వల్ల మనకి వేవర్ ఆఫ్ ప్రీమియం ఆప్షన్ కూడా మళ్ళీ అవుతుంది అనమాట. దీంట్లో వచ్చేసి మనకు లిమిటెడ్ పేమెంట్ ఆప్షన్ ఉంటుంది. ప్రీమియం వచ్చేసి మినిమం ప్రీమియం ఎంత ఉందో ఒకసారి చూద్దాం. ట్వంటీ ఫోర్ థౌజండ్ కూడా మినిమం ప్రీమియం ఉంది. మ్యాక్సిమం ప్రీమియం ఇంకా కస్టమర్ యొక్క ఇంట్రెస్ట్ని బట్టి మనం చూసుకోవచ్చు అనమాట. ఈరోజు ఒక్కటే ఒక ఆప్షన్ చెప్తాను, దాన్ని బట్టి మీకు ఒక్కొక్క దాని గురించి ఒక్కొక్కటి క్లియర్గా చెప్తుంటే మీకు కూడా అర్థమవుతుంటుంది. ఇక్కడ లిమిటెడ్ పే తీసుకోవాలి, యాన్యువలైజ్డ్ ప్రీమియం లక్ష రూపాయలు. పేమెంట్ ఆప్షన్స్ కూడా మనకి ప్రీమియం పేమెంట్ టర్మ్ అనేది ఫైవ్ టు ట్వెల్వ్ ఇయర్స్ ఉంటుంది. ఇక్కడ సమ్ అష్యూర్డ్ మల్టిప్లై మనకేంటంటే మినిమం సెవెన్ టైమ్స్ తీసుకుంటూ తీసుకోవచ్చు, మ్యాక్సిమం లెవెన్ టైమ్స్ తీసుకోవచ్చు. సెవెన్ టైమ్స్ తీసుకుంటే కొంచెం రిటర్న్స్ అనేవి పెరుగుతాయి. నీకు ఇన్సూరెన్స్ తక్కువ ఇస్తున్నారు కాబట్టి రిటర్న్స్ కొంచెం పెరగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే లెవెన్ టైమ్స్ తీసుకుంటే నార్మల్గా వచ్చే రిటర్న్స్ వస్తుంటాయి. నీకు ఎప్పుడైతే నాకు కొంచెం ఎంతో కొంత ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటే చాలు, ఫ్యూచర్లో నా ఫ్యామిలీకి మంచి రిటర్న్స్ కావాలి అనుకున్నప్పుడు సమ్ అష్యూర్డ్ మల్టిప్లైలో మినిమం ఇన్సూరెన్స్ కవరేజ్ నువ్వు తీసుకుంటే బెటర్గా ఉంటుంది. దీంట్లో ఏంటంటే ఈరోజు ఒక్కటి ఒక ఆప్షన్ గురించి చెప్తాను. మనకి ఇది డిఫర్డ్ ఇన్కమ్, ఎర్లీ ఇన్కమ్ ఉంటుంది. ఎండోమెంట్, ఎండోమెంట్లో బోనస్ రిలేటెడ్గా నాన్ గ్యారంటీ పాలసీ ఇప్పటి వరకు మన టాటా ఏఐఏ లైఫ్ ఇన్సూరెన్స్లో లేదనమాట. అన్ని గ్యారంటీడ్ పాలసీస్ ఉన్నాయి. గ్రిప్ ఒకటి, ఎఫ్జీ ఒకటి, ఎస్ఐపి ఒకటి, మూడు పాలసీలు ఉన్నాయి. అన్నీ కూడా గ్యారంటీడ్ పాలసీలు. దాంట్లో ఉండే బేసిక్ రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా చాలా వీడియోస్ చేశాను, ఒకసారి చూడండి. ఇక్కడ ఏంటంటే limited premium option, limited pay తీసుకున్నాం. పాలసీ టర్మ్ వచ్చేసి థర్టీన్ ఇయర్ నుంచి ఫిఫ్టీ ఇయర్స్ వరకు తీసుకోవడానికి ఛాయిస్ ఉంది. మనకు టెన్ ఇయర్స్లో, ఫిఫ్టీన్ ఇయర్స్లో కొద్దిమంది అంటారు నాకు టెన్ ఇయర్స్ థర్టీన్ ఇయర్స్లో కావాలి, ఫిఫ్టీన్ ఇయర్స్లో కావాలి. మినిమం థర్టీన్ ఇయర్స్లో కావాలని ఇవ్వచ్చు, మ్యాక్సిమం ఫిఫ్టీ ఇయర్స్లో కావాలని ఇవ్వచ్చు. ఇప్పుడు ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి నేను చేస్తున్నాను, ఒకసారి చూడండి. ఇక్కడ ప్రీమియం స్ప్లిట్ హండ్రెడ్ పర్సెంట్ అనేది పెట్టుకోవాలి ఎప్పుడు కూడా, మనకు మంచి రిటర్న్స్ అనేది వస్తుంటాయి.
ఇది చూడండి, ఇన్కమ్ పే అవుట్, ఇది ఏరియాస్ అన్నీ పెట్టుకోవాలి. అడ్వాన్స్ అంటే బిఫోర్ వస్తుంటుంది. ఇదేంటంటే ఇయర్లీ రెగ్యులర్ ఇన్కమ్ ఆప్షన్స్కి ఇది ఎనబుల్ అవుతుంటుంది. ఇంకోటి మో మోడ్ అనేది యాన్యువల్ పెట్టుకోవాలి. కవర్ కంటిన్యూ బెనిఫిట్ ఇదేంటంటే ఎస్ పెట్టుకోవాలి. అంటే పర్సన్ ఉన్నా లేకపోయినా కూడా పాలసీ అనేది రన్ అవుతుంది. సేమ్ బీపీఆర్ లాగా అనుకోండి. వేవర్ ఆఫ్ ప్రీమియం ఆప్షన్, ఇది మనకు పిల్లల పేరు పైన ఇస్తుందంటే ఇది ఎనబుల్ అవుతుంది, ఎస్ అనేది వస్తుంది అనమాట. మనకు పిల్లలు కాదు కదా, మేజరే కాబట్టి కవర్ కంటిన్యూ బెనిఫిట్, పర్సన్ ఉన్నా లేకపోయినా పాలసీ నుంచి వచ్చే బెనిఫిట్స్ కంటిన్యూ అవుతుంటాయి కాబట్టి కవర్ కంటిన్యూ బెనిఫిట్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ సేమ్ మనకి సేవింగ్ సొల్యూషన్స్లో బేస్ టూ ఇవ్వచ్చు, ఫ్యామిలీ డిస్కౌంట్ ఇవ్వచ్చు, టూ త్రీ డిస్కౌంట్స్ అనేది మనం అప్లికబుల్ చేసుకోవచ్చు. పెద్ద ఇంపాక్ట్ పడదు సేవింగ్ పాలసీలలో ఈ డిస్కౌంట్స్. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి సేమ్ ఎస్విఐపిలా విఐపి పాలసీలలో బోనస్ రిలేటెడ్గా మనకు రిటర్న్స్ ఏ విధంగా వస్తాయో ఆ విధంగా ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, SHUBH flexi income plan annualised premium one lakh, twelve ఇయర్స్కి ట్వెల్వ్ ల్యాక్స్ ఇంత కడుతున్నాడు. Cover up to fifty four years వరకు ఉంటుందంటే ట్వంటీ ఫోర్ ఇయర్స్ పెట్టాను. ఇక్కడ reversal bonus A non guaranteed benefit, sum assured and maturity, మెచ్యూరిటీలో మళ్ళీ మనకి sum assured and maturity, last మన సమ్ అష్యూర్డ్తో పాటు మెచ్యూరిటీ అమౌంట్ కూడా వస్తుంది. Total benefits till maturity you get including A plus B plus T B plus total C B. ఇవన్నీ ఏ ప్లస్ బి మళ్ళీ దీనిలో కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. రిటర్న్స్ అనేవి కూడా మొత్తం వస్తాయి. ఓవరాల్గా ఏంటంటే మీకు అర్థం కావాల్సింది ఇది ఒక్కటే, కస్టమరు ఎంత పే చేస్తున్నాడు, ఎన్ని ఇయర్స్ పే చేస్తున్నాడు, ఎంత ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది, లాస్ట్కు రిటర్న్స్ ఏ విధంగా వస్తాయి, ఇదన్నమాట. లాస్ట్ ఫోర్ పర్సెంట్ ఇంత, ఎయిట్ పర్సెంట్ ఇంత అని చూపిస్తాము. మనకి ఇప్పటివరకు బోనస్ రిలేటెడ్గా వచ్చే ఏ పాలసీలలో అయినా కూడా ఎయిట్ పర్సెంట్ కంటే తక్కువ వచ్చినట్టు మన దగ్గర లేదనమాట. మీరు ఒకసారి మొత్తం పీడిఎఫ్ చూసుకోవచ్చు, ఎయిట్ పర్సెంట్ యావరేజ్గా రిటర్న్స్ అనేది చూసుకోవచ్చు. ఇక్కడ లక్ష లక్ష రూపాయలు కడితే ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి correct forty five lakhs rupees వస్తాయి. ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా ఉంటుంది, ఇంటర్నల్గా బీపీఆర్ రైడర్ కూడా ఉంటుంది. ఇది అనమాట ఈ పాలసీ గురించి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఒకసారి జనరేట్ బిఐ పీడిఎఫ్ ఓపెన్ చేసి దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అది కూడా ఒక వీడియో చేస్తాను. Thank you so much.